కూర్మరూప నమస్తుభ్యం దేవై అమృతవందనే మందరం ధారయామాస తస్మై శ్రీకూర్మాత్మనే నమః. భగవానుడి యొక్క పది అవతారాల్లో రెండో అవతారమైన కూర్మ అవతారం అర్చామూర్తిగా కొలువుదీరినటువంటి స్వయం వ్యక్తమైనటువంటి క్షే ఏకైకమైనటువంటి క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం. నాటి పాలసముద్రాన్ని దేవతలు దానవులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా పెట్టి చిలికే సందర్భంలో పర్వత అడుగు భాగాన ఆధారపీఠంగా ఉండడం కొరకు వెలిసిన స్వామి యొక్క స్వరూపాన్ని నాటి సందర్భంలో ఇటు దేవతలు అటు దానవులు ఎవరూ సేవించలేదు కనుక పరమాత్మ ఇక్కడ వెలియాలి అనే దేవతల ప్రార్థన మేరకు స్వామి వెలిశారు అని పద్మ పురాణ గాథ. ఇది విశేషం. మీరు అడిగారు ఆసక్తిగా కాశీకి ఏమిటండి తోవ అని.
అవునండి.
అది రాజుల రహస్య సొరంగ మార్గాలుగా ఉన్నటువంటిది. దాన్ని పెద్దలు కాశీకి తోవగా, అంతేకాకుండా ఒకానొకప్పుడు కాశీకి వెళ్ళేటువంటి వాళ్ళంతా ఆయా సొరంగ మార్గం గుండా యోగ మార్గం గుండా వారి దర్శనానికి వెళ్ళేవారు అని పెద్దలు చెప్పడం. కానీ ఇప్పుడు అదంతా కూరుకుపోయి కలిసిపోయింది. దాని ఆనవాళ్ళు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. అంతకుమించి పెద్ద విశేషం ఏం కాదు.
అంటే వెళ్ళిన వాళ్ళు దాని ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఇక్కడ తెలిసిన వాళ్ళకి అప్పుడు చెప్పుంటారా దాని గురించి?
ఇంకేమిటి చెప్పండి. అప్పటికే కొన్ని శతాబ్దాలకు పూర్వమే అది జరిగింది. అది రాజుల రహస్య సొరంగ మార్గంగా కూడా పెద్దల అభిప్రాయం. ఇది బాగా కూరుకుపోయింది. కానీ దాని ఆనవాళ్ళు అలాగ ఉన్నాయి కనుక, ఆ హోల్లా ఉంది కనుక దాన్ని ఆ కాశీకి తోవగా ఆ నానుడు అలా ఉండిపోయింది.
అదే. కానీ అక్కడ మందిరానికి ఏదో స్తంభాలు ఒక చాలా ఉన్నాయనేసి అని విన్నాను.
అంతకు మించి ఇక్కడ
ఇక్కడే కాశీ మార్గానికి.
దానికి చరిత్రకారులకు తీసుకోవాలి. అది అది భూగర్భంలో ఏమిటుందో ఏమిటుందో అనేది ఎవరికైతే మాకు ఇంత మిద్దంగా తెలియదు.
ఆ,
దానికి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆయా డిపార్ట్మెంట్ ప్రకారంగా వాళ్ళు చెప్తారు. దానికైతే చారిత్రకమైన ఆధారాలు ఎక్కడా లేవు.
లేదు.
బహిరంగంగా కనిపించే, భౌగోళికంగా బయట కనిపించేటువంటి విషయాలే మనం ప్రస్తావన చేయగలం. అంతర్ముఖంగా ఉండి ఊహాజనితమైనటువంటి విషయాల్ని మనం దాన్ని నిర్ధారించి మనం బయటికి చెప్పవలసినటువంటిది లేదు. మీరు అడిగిన ప్రశ్నలో ఆసక్తితో అడిగినటువంటి ఉత్సుకత కలిగినటువంటి ప్రశ్న ఏమిటంటే కాశీకి తోవ యొక్క ఇతివృత్తం అడిగారు.
ఇది
పూర్వకాలంలో రాజుల రహస్య సొరంగ మార్గాన్ని దాని ఆ పేరు పెట్టి పిలిచారు. ప్రస్తుతానికి కూరుకుపోయింది. అంతకుమించి మరేం లేదు. ఇది విశేషం. స్వామి దర్శనార్థం వల్ల శనిదోషంతో ఉండే జాతకుడుకు మంచి ఉపశమనం కలుగుతుంది. మోక్షప్రదాయమైనటువంటి క్షేత్రం. శంకర భగవత్పాదులు స్వామి యొక్క మూల భాగంలో వెనక భాగంలో సుదర్శన సాలగ్రామాన్ని ఇవ్వటం జరిగింది. అలాగే స్వామి స భగవద్ రామానుజుల వారికి అభిమాన క్షేత్రం. పదహారు అభిమాన క్షేత్రాల్లో ఒకటి శ్రీకూర్మం.
ఆనాడు భగవద్రామానుజుల వారి శ్రీపాంచరాత్ర ఆగమానుసారంగా నిత్య నైమిత్తిక విశేషోత్సవాలను కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. మధ్వాచార్య స్వామి పరంపరలో నరహర తీర్థుల వారు రామలక్ష్మణ సీత ఉత్సవమూర్తుల్ని, భగవద్ రామానుజుల వారు రామానుజులు శ్రీదేవి భూదేవి అనే ఉత్సవమూర్తుల్ని కటాక్షించారు. ఇది క్షేత్ర విశేషం.
తర్వాత ఈ ప్రత్యేకించి పూజలు చేయడానికి భక్తులు రావడానికి.
అయ్యో మంచి మాటే, విశేషంగా ఉన్నాయి. నిత్యోత్సవం అని, పక్షోత్సవం, మాసోత్సవం, అయనోత్సవం అని ప్రతిరోజు స్వామికి ఉదయ సాయంకాల వేళల్లో జరిగేటువంటి ఉత్సవాన్ని నిత్యోత్సవం అని, స్వామికి ప్రతిరోజు సాయంత్రకాల ఉదయం వేళల్లో సాయంత్ర వేళల్లో హోమం ఉంటుంది, నిత్య హోమం. అలాగే ఆరాధనాది ప్రక్రియలు ఉంటాయి. అట్లాగే జరగవలసినటువంటి తంతు అంతా ఉంటుంది. దీన్ని నిత్యం జరిగే ఉత్సవం అని. అలాగే జ్యేష్ఠ బహుళ ద్వాదశి నాడు, గత ద్వాదశి గడిచిన ద్వాదశి నాడు స్వామి పుట్టినరోజని, అలాగే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామివారి తెప్పోత్సవం అని, అట్లాగే పుష్య ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి ముక్కోట ఏకాదశి నాడు స్వామివారి గరుడ సేవని, అలాగే స్వామివారి యొక్క అతి ప్రధానమైనటువంటి ఉత్సవం మనకి డోలోత్సవాలని చెప్పి కామదహనం పడియా డోలోత్సవం అని చెప్పి మార్చి నెలలో వస్తాయి. పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు మఘా నక్షత్రంతో కూడుకొని మళ్ళా ఉత్తరా నక్షత్రంతో పూర్తయ్యే ఒక ఉత్సవం, ప్రధాన ఉత్సవం, వేలాది మంది వస్తారు. వైశాఖ మాసంలో సప్తమి నుండి మొదలుకొని పౌర్ణమి అంత్యం వరకు కూడా జరిగే తొమ్మిది రోజుల కళ్యాణోత్సవంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామి యొక్క కళ్యాణోత్సవం. ఇది ఉత్సవాలు సంక్షిప్తంగా. సర్వం శ్రీ కూర్మనాథార్పణం.